చేయాలి పే స్కేల్ జీవోని వెంటనే అమలు చేయాలి. పే స్కేల్ జీవో హామీని వెంటనే అమలు చేయాలి. పే స్కేల్ జీవో హామీని వెంటనే సాధిద్దాం, సాధిద్దాం. ఇవ్వాలి అర్హులైన విఆర్ఏలకు ప్రమోషన్లు వెంటనే ఇవ్వాలి. అర్హులైన విఆర్ఏలకు ప్రమోషన్లు వెంటనే ఇవ్వాలి. యాభై సంవత్సరాలు నిండిన VRA వారసులకు ఇవ్వాలి. జిల్లా తరపున ఎంసిపిఐయు వారికి మా విఆర్ఏల పక్షాన సాదరంగా ఆహ్వానం తెలుపుతూ, ప్రత్యేకంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఉద్దేశించి ఒక మూడు వాగ్దానాలు చేయడం జరిగింది. అది ఏమిటంటే, పే స్కేల్ వర్తింపజేస్తాము, రెండవది అర్హులైన వారికి ప్రమోషన్స్ ఇస్తాము, మూడవది ఇందులో ఎంతో ఎంతో కాలం నుంచి సేవలు అందిస్తున్నారు గవర్నమెంట్కి, చాలా ఏజ్ పైబడిన వారు ఉన్నారు, వాళ్ళ వారసులకు కూడా మేము ఉద్యోగాలు ఇస్తామని ఈ మూడు వాగ్దానాలు మనం రాష్ట్ర వ్యాప్తంగా మనం రాష్ట్రం మొత్తం దేవాలయంగా భావించే నిండు అసెంబ్లీ సాక్షిగా శాసనసభలో మాకు ఈ మూడు హామీలు ఇవ్వడం జరిగింది.
విఆర్ఏల ఐక్యత, వాళ్ళ డిమాండ్స్, విఆర్ఏల డిమాండ్స్ నెరవేరుద్దాం, నెరవేరుద్దాం. మా పార్టీ తరఫున సంపూర్ణ సహకారం మీకు అందరికీ అందిస్తున్నాం.
బాధకాల సాక్షిభూతమే నీవు. భూముల ఆక్రమణలను నిలువరించుటే యుద్ధం, పేదల సేద్యానికి అందించుట ఒక యజ్ఞం. ఆక్రమణల తొలగింపుకు సంసిద్ధులమైతిమ, కబ్జాదారు తగాదాకు సర్వశక్తులొడ్డుతాడు. భూమి లేని నిరుపేదకు అండగా నీవుంటావు, సర్వశక్తులను వడ్డీ భూమిని కాపాడుతావు. పరుగులెత్తి కాల్వలాగా పనిచేసే రెవెన్యూ, వంకటింక తొవ్వలల్ల వడి నడకల రెవెన్యూ. లావని భూమంటేనే వారసత్వ హక్కు, అనుభవించవలెను కాని అమ్మితే చిక్కు అని తెలిసి అమ్ముతారు, అన్ని తెలిసి కొంటారు. రచ్చకెక్కినప్పుడు వింత వాదన చేస్తుంటారు, ఒక మోసం ఒక స్వార్థం మా మీదకు నెడతారు. ఊరిలోన నడిపిన కథ ఆఫీసుకు పూస్తారు. ఇండ్ల స్థలాలెంపికలో ఎన్నెన్నో అగచాట్లు, ప్లాట్లు చేసి రోడ్లు వేసి పంచాయితీ సిగపట్లు. ప్రతి సమూహము స్వార్థం పునాదిగా కదులుతుంది, ప్రతి తగాదకు మనమే బాధ్యులుగా నిలుపుతుంది. అరచేతిలో గీత లాంటి పనులు ఇండ్ల స్థలాలు, ఏనాడు రావు నిజం ప్లాట్లు పంచ ప్రశంసలు.
సమన్యాయం కొరకు పుట్టినట్టి చట్ట స్ఫూర్తితోటి భూస్వాముల మిగులు భూమి సీలింగుల తీసుకొని పేద రైతులకు పంచి పెను విప్లవమే తెచ్చి చిన్న రైతులకు మిన్నగా ఆత్మగౌరవం నిలిపి సమాజంలో సమానతకు ఒక దీపం వెలిగించాం. వెంటాడే వెతలున్న కెరీరునే మోస్తున్నాం. ప్రాజెక్టుల కొరకు మనం భూమి సేకరించినప్పుడు, కాలువలను కలిపేందుకు భూమి కొంత కొన్నప్పుడు, పరిహారం హెచ్చు తగ్గు పలు సమస్య తెస్తున్న, సమన్వయం కూడా మనకు సవాలుగా మారుతున్న సమయాలను మీరకుండా సాధించే దీక్ష నీది. సత్వరమే పనులన్నీ చక్కబెట్టు ఖ్యాతి నీది. మనుషుల్లో బలహీనత లేనివాడు లేడంటారు. రెవెన్యూలోను కొంత వింత శాల్తీలుంటాయి. కాయలెక్కు ఉన్న చెట్టు దెబ్బలోర్చుకోవాలి. పనులు ఎక్కువ ఉన్నందుకు పెను విమర్శ మోయాలి. పేదలతో పెద్దలతో కలగలిసేవారు మీరు.
గత ముప్పై రెండు రోజులుగా చేస్తున్న ఈ నిరవధిక సమ్మెకు ప్రభుత్వం ఇప్పటి వరకు మనకు మద్దతు తెలపకపోవడం అనేది నిజంగా సిగ్గుచేటు. ప్రభుత్వం చేపట్టిన ఎన్నో పథకాలని ప్రతి గడప గడపకు అందించడంలో ఒక వారధిగా పనిచేసినాం. అంతేకాకుండా కార్యాలయ ప్రభుత్వ కార్యాలయాల్లోనూ అన్ని డిపార్ట్మెంట్లకు అనుసంధానంగా నిజంగా సిగ్గుపడాల్సిన విషయం. ఈరోజు మనమందరం రోడెక్కి ఇంత నినాదాలు చేస్తూ ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్న ఇరవై మూడు వేల మందిని కలిసి ఒక ఐక్యతగా ఏర్పడి ఈరోజు మొరపెట్టుకున్నప్పటికీ ఈ ప్రభుత్వం పెడచెవిన పెట్టడం అనేది చాలా చింతించాల్సి.
ముఖ్యమంత్రి అసెంబ్లీలో రెండు సార్లు అసెంబ్లీలో ప్రగతి భవన్లో మూడు డిమాండ్లు ఏవైతే మనకు న్యాయమైన మూడు డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్ల గురించి అసెంబ్లీలో ప్రస్తావించిన నేటికి ఐదు సంవత్సరాలైనా కూడా మన హామీ ఏ ఒక్కటి కూడా తీరడం లేదు. ముప్పై రెండు రోజులుగా.